ఎంత బాధాకరం అంటే, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజోల్ రిజర్వాయరుకి ఫౌండేషన్ వేసినాడు. రాజోలి రిజర్వాయర్ అనేది క్రిటికల్ రిజర్వాయరు kc canal రైతాంగానికి. ఎట్లా కృష్ణా డెల్టాకు ఆ, కృష్ణా డెల్టా ఆయకట్టు ముందే నాట్లు వేసుకునేందుకు విజయవాడ దగ్గర ఆనికట్టు ఉందో, అట్లే గోదావరి డెల్టా రైతులకు ఏ విధంగా గోదావరి డెల్టా రైతులకు ముందు నీళ్లు వదులుతున్నారో ఆ మాదిరి ఉండాలి అని చెప్పి రాజశేఖర రెడ్డితో రాజేష్ రాజోల్ రిజర్వాయర్కు ఫౌండేషన్ వేయించాం. కారణాంతరాల వల్ల అది కాలేదు. ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మన జిల్లా వాడు యువకుడు అని చెప్పి మేమంతా ఎంతో పెద్దగా ఆశించినాము. రాజోల్ రిజర్వాయర్కు ఫౌండేషన్ వేసినాడు. ఫౌండేషన్ వేసిన తర్వాత దాన్ని పట్టించుకోలేదు. Mydukur లో అనుకుంటాను, ముప్పై తేదీ అనుకుంటా, గత నాలుగు సంవత్సరాలు వరదలు వచ్చాయి కాబట్టి నేను ఆలోచించలే రాజోల్ రిజర్వాయరు. ఈ సంవత్సరం కరువు వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆలోచిస్తున్నా, నన్ను మళ్ళీ ముఖ్యమంత్రిని చేయండి, రాజోల్ రిజర్వాయర్ కట్టిస్తానన్నాడు. ఇతని చేత ఏమీ చేయలేడు. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక ఇటుక తీసి పక్కన పెట్టలే, ఒక తట్టెడు మట్టు తీసి ప్రాజెక్టులో పక్కన పెట్టలే. కూటమి అభ్యర్థిని చంద్రశేఖర్ చంద్రబాబును గెలిపిస్తే మేమంతా ఆయనతో కొట్లాడి ఖచ్చితంగా రాజోల్ రిజర్వాయర్ సాధించుకునే విధంగా ప్రయత్నం చేస్తామని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.